అయ్యా అయ్యా సెలమయ్యా.
షలో చెప్పండి అండి.
అయ్యా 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 ప్రైజ్ లార్డ్ అయ్య గారు. అయ్యా నేను విశ్వాసన అయ్య గారు. అయ్యా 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 కలవరి సతీష్ అయ్య గారిని కలవడానికి ఏమైనా అవకాశం ఉంటుందా అండి?
చెప్పండి అండి. కల్వరి టెంపుల్లో
సతీష్ అయ్య గారిని కలవడానికి ఏమైనా అవకాశం ఉంటుందా? సతీష్ అయ్య గారిని కలవడానికి ఏమైనా అవకాశం ఉంటుందా సార్?
అంటే హైదరాబాద్కి వెళ్ళి ఒకసారి మాట్లాడండి. విజిటింగ్ అవర్స్ అయ్యగారు చెప్తారు, అనౌన్స్ చేసినప్పుడు మీరు మాట్లాడవచ్చు.
ఎప్పుడండి?
అయ్యగారు అనౌన్స్ చేస్తారండి, చేసినప్పుడు నేను మీకు తెలియజేస్తాను.
అయ్యా అయ్యా నేను హైదరాబాద్ వెళ్ళానండి. నేను ప్రోగ్రామ్ కూడా స్పాన్సర్ చేశాను సార్.
అయ్యగారు కలుస్తారు కదా, స్పాన్సర్ చేస్తే.
నేను స్పాన్సర్ చేశానండి, చేశాను, కలవలేదు. ఒక యాభై ఐదు వేలు కట్టాను.
అవునా? ఈసారి వెళ్ళినప్పుడు మీకు స్లిప్ ఇస్తారు కదా, ఆ స్లిప్ని చూపెడితే అయ్యగారిని కల్పిస్తారు.
స్లిప్ చూపిస్తేనే కలుస్తారండి సార్.
స్లిప్ని చూపెడితే
మళ్ళీ ఏమన్నా మళ్ళీ ఏమన్నా స్పాన్సర్ ఉందా సార్ ఏమన్నా కట్టడానికి?
చేయాల్సిన పని లేదు, మీ దగ్గర స్లిప్ ఉంది కదా, అయ్యగారిని కలవలేదు కదా, పోయి ఈ స్లిప్ ఉందంటే నేను కలవలేదని చెప్తే ఇంక వాళ్ళే మిమ్మల్ని అక్కడ కల్పిస్తారు.
అయ్యా ఏం లేదయ్యా, మా ఫ్రెండ్ ఒక అతనికి ఎయిడ్స్ ఉంది,
అవునా?
దానివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాడు అయ్యగారు. మాది మంచిర్యాలయ్యా సార్, ఇది విశ్వనాథ ఆలయం ఎదురే ఉంటుంది మా ఇల్లు. మీ పోస్టర్ చూసానండి, మంచిర్యాలలో విశ్వనాథ ఆలయం ఉంది కదా, ఆ ఆలయం ఎదురుగానే పోస్టర్ పెట్టారు కలవరి సతీష్ అయ్య గారిది.
అవునండి, అవును, శ్రీనివాస గార్డెన్స్లో జరుగుతుంది.
ఏ ఏ టెంపుల్ అండి?
శ్రీనివాస గార్డెన్స్ ఉంది కదండి మనకి, శ్రీనివాస గార్డెన్స్ అదే గద్దరాగడి దగ్గర,
అవునవును, విశ్వనాథ్ ఆలయం ఉంది కదండి.
అదే మనకి ఏమంటారు ఎంసీసీ దగ్గర, ఎంసీసీ దగ్గరలో బెల్లంపల్లి రోడ్లో శ్రీనివాస గార్డెన్స్లో జరుగుతుంది.
అదే అంటే మా పోస్టర్ ఇక్కడ విశ్వనాథ ఆలయం దగ్గర ఆలయం పక్కనే అతికిచ్చారండి, అది చూశాను నేను.
అయ్యో అవునా?
అతికిచ్చారు అయ్య గారు. అయ్యా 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 నాకేం లేదు సార్, మా ఫ్రెండ్ ఒక అతనికి ఎయిడ్స్ ఉంది, దాన్ని బట్టి మరి కలవరి సతీష్ అయ్య గారి దగ్గర ప్రార్థన చేసుకుందాం అని చెప్పి, ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఒక అరవై కోట్లు ఆస్తుంది, కానీ ఇక ఎప్పుడో పాపం చేసినట్టున్నాడు, దాన్ని బట్టి ఆయనకి ఎయిడ్స్ వచ్చింది సార్. ఎయిడ్స్ కూడా ఏంటంటే అయ్యగారు, ఒకసారి నా మంచిర్యాలలోనే ఒక అతనికి చర్చి కట్టించాడంట. చర్చి కట్టించిన తర్వాత ఆ వీళ్ళు వాళ్ళు వస్తూ ఉన్నారు, పాస్టర్ గారి భార్య మా ఫ్రెండ్ దగ్గర అయ్యారట సార్.
అవునా?
ఆ దగ్గర అయ్యటం వల్ల పాస్టర్ గారి భార్యకి ఎయిడ్స్ ఉందంట. ఆ ఎయిడ్స్ మా ఫ్రెండ్కి వచ్చింది. మా ఫ్రెండ్ ఐదు వందల గజాలు ఇచ్చాడు చర్చి కట్టడానికి.
అయ్యో.
ఆయన ఏంటంటే బాధపడతా ఉన్నాడు, అయ్యో నేను చర్చికి స్థలాన్ని ఇస్తే పాస్టర్ గారి భార్యతో నేను కలిశాను, ఆ పాపం నాకు చుట్టుకుందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏంటంటే అంటే ఎవరండి ఏం పాస్టర్ ఎవరండి అని అంటే, ఎవరోనండి ఆయన కలవరి సతీష్ గారి బంధువు, దగ్గర బంధువు అవుతాడంట అండి, వాళ్ళకి అన్నో తమ్ముడు అవుతాడంట, దూర బంధువు అంట అండి. చర్చి కట్టుకోవడానికి నేను అంటే నేను ఐదు వందల గజాలు స్థలం ఇచ్చాను, ఇచ్చిన తర్వాత నేను ప్రార్థనకి చర్చి ప్రార్థన చేసుకోవడానికి చర్చికి వెళ్తున్నాను సార్. అప్పుడు వాళ్ళ పాస్టర్ గారు వాళ్ళ పాస్టర్ అమ్మ గారు నన్ను దగ్గరికి తీసిందండి. పాస్టర్ గారు ఆ పాస్టర్ గారు కలవరి సతీష్ అయ్య గారిని కలవడానికి వెళ్ళినప్పుడల్లా నన్ను రమ్మంటారు ఈవిడ. ఇక మేము కలుస్తున్నాం సార్, మనకేం తెలుసు ఎయిడ్స్ ఉందన్న సంగతి మాకు తెలియదు కదా, మరి ఏం చేయాలి సార్, మాకేం అర్థం కావట్లేదు, ఏమన్నా అంటే మళ్ళీ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కదా, పెద్ద ఇష్యూ అవుద్దని చెప్పేసి నేను ఆగానండి. ఏం చేయాలి సార్, నాకు ఎయిడ్స్ వచ్చింది పాస్టర్ గారి భార్య వల్ల. ఆ పాస్టర్ గారికి కూడా ఎయిడ్స్ ఉందంటండి.
అయ్యో,
ఏం చేయాలో అర్థం కావట్లేదు అయ్యగారు. అందుకే కలవరి సతీష్ అయ్య గారిని వెళ్ళి కలిసి, అయ్యా ఇది ఎయిడ్స్ పాస్టర్ వల్ల వచ్చింది, ఆయన ఎవరో మీ తమ్ముడంట, ఏం మరి దూర బంధువు అవుతారంట, మనకు తెలియదు, మరి ఆమె వల్ల ఈయనకి ఎయిడ్స్ వచ్చిందండి, ఏం చేయమంటారు మరి అని అడుగుదామని కొంచెం అనుకుంటున్నామండి.
ఏం చేద్దాం?
ఏమన్నా ప్రార్థన చేస్తే అయ్యగారు ఏమన్నా సతీష్ అయ్యగారు ప్రార్థన చేస్తే ఏమన్నా తగ్గుద్దేమోనని.
ఒకసారి శనివారం రోజు ఏం చేస్తారంటే, మీరు స్పాన్సర్ చేసిన స్లిప్ ఉంది కదండి, అది తీసుకెళ్ళి ఆఫ్
అవునండి సార్, నేను నేను ఒకసారి లక్ష డెబ్బై వేలు చేశాను, ఒకసారి యాభై ఐదు వేలు చేశాను, ఒకసారి మూడు లక్షల అరవై వేలు చేశాను. ఇవన్నీ స్లిప్పులు నా దగ్గర ఉన్నాయండి.
ఓకే, అన్నీ తీసుకొని పోయి ఒకసారి ఆఫీస్లో అక్కడ హైదరాబాద్లో ముందు ఆఫీస్లో కలవండి. కలిసినప్పుడు విషయం అంతా వాళ్ళకి చెప్పండి, వాళ్ళు మిమ్మల్ని తీసుకొని వెళ్తారు అయ్యగారి దగ్గరికి.
మరి ఎట్లా సార్?
ఏదైనా అంటే ఎప్పుడు వెళ్తారంటే మీరు అక్టోబర్ మూడో తారీఖు తర్వాత వెళ్ళండి. మూడో తారీఖు తర్వాత శనివారం ఉంటుంది కదా, కుదిరితే ఈ శనివారం వెళ్ళి మాట్లాడండి.
మరి ఈయనకి ఎట్లా సార్ న్యాయం జరగాలి? మరి కలవరి సతీష్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ మిస్సెస్ అంటే ఈవిడ దగ్గర బంధువు అంట, మనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. అతనేమో హాస్పిటల్కి వెళ్ళి ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా అతనికి ఏమీ తగ్గట్లా. ఈయనేమంటున్నాడంటే న్యాయం జరగాలి నాకు, నేను చర్చికి స్థలం ఇచ్చాను, ఆయన ఏమో మరి సర్వ కలవరి సతీష్ గారి తమ్ముడు అంట, దగ్గర బంధువు అంట, ఆ తమ్ముడు వరుస అవుతారంట, వాళ్ళతో పెట్టుకోలేను కదా నేను, మరి వాళ్ళ వల్లే నాకు ఎయిడ్స్ వచ్చింది కాబట్టి వాళ్ళే నాకు న్యాయం చేయాలి. కలవరి సతీష్ గారి అయ్యగారు ఏమన్నా ప్రార్థన చేసి ఏమన్నా తగ్గిస్తాడా అని ఆయన అడుగుతున్నాడండి.
అవునా?
ఒకసారి పోయి కనుక్కోండి.
తగ్గుద్ది అంటారా?
అయ్యగారు ప్రార్థన చేస్తారు. దేవుడికి అసాధ్యమైనదంటే ఏది ఉండదు కదా. దేవుడు సమస్తమును సాధ్యపరచగలుగుతాడు. ఎటువంటి రోగమైనా దేవుడి దగ్గర ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే ఒకసారి వెళ్ళి దైవజనులతో ప్రార్థన చేయించుకోండి. చేయించుకున్న తర్వాత అయ్యగారు చెప్పే సమాధానాన్ని చూసి మీరు ఏదైనా రెస్పాండ్ అవ్వండి.
ఓకే. మరి ఇప్పుడు తమ్ముడు, మరి ఇప్పుడు ఈ పాస్టమ్మని, పాస్టర్ అయ్య గారిని, ఇతన్ని ముగ్గురిని తీసుకెళ్ళమంటావా?
ఒకసారి ఆఫీస్లో అక్కడికి ఒకసారి నేను మీకు కనుక్కొని చెప్తానండి.
ఏమండి?
ఒకసారి నేను మీకు ఒకసారి నేను పూర్తిగా కనుక్కొని మీకు కాల్ చేసి చెప్తాను.
కాదు తమ్ముడు, ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు తమ్ముడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏ
ఇప్పటికీ పాపం అతను అరవై డెబ్బై లక్షల దాకా పెట్టాడు. ఇప్పుడు చర్చికి స్థలం ఇచ్చిన పాపానికి ఎయిడ్స్ వస్తే కొంచెం బాధ కదా తమ్ముడు.
అవును.
ఆ? అందులో కల్వరి సతీష్ దగ్గర బంధువు అంట అతను, అతనికి ఎయిడ్స్ ఉంది పాస్టర్కి. పాస్టర్కి ఎయిడ్స్ ఉండడం వల్ల పాస్టర్ అమ్మకి ఎయిడ్స్ వచ్చింది. ఆ పాస్టర్ అమ్మకి ఎయిడ్స్ ఉండడం వల్ల ఇతనికి ఎయిడ్స్ వచ్చింది. అదే ఇప్పుడు మీరు అంటున్నారు కదా దేవుడికి సాధ్య అసాధ్యం ఏది కాదని, మరి కల్వరి సతీష్ అయ్య గారు దగ్గర బంధువే కదా, ఆయనకి ఎందుకు ఎయిడ్స్ తగ్గలేదు? మరి వాళ్ళ ఆవిడకి ఎందుకు ఎయిడ్స్ తగ్గలేదు, ఇతనికి ఎందుకు వచ్చింది? ఈ డౌట్ కూడా వస్తుంది తమ్ముడు. ఇప్పుడు మరి అదే ఆ
ఏంటంటే అన్న, దేవుడు ఎవరికి ఎటువంటిది ఇవ్వగలడో దేవుడికి బాగా తెలుసు. ఎవరి క్రియలు ఎవరి అనేవి మనకి తెలియదు, కానీ చేసిన వాళ్ళకి తెలుసు, చూసే దేవుడికి తెలుసు.
ఆ ఆ ఆ
ఖచ్చితంగా ఎవరికి ఎటువంటి ప్రతిఫలం ఇవ్వాలని చెప్పి మనకి మనకి తెలియదు, కానీ దేవుడికి ఖచ్చితంగా తెలుసు. అది ఏ సమయంలో తీసివేయాలో కూడా దేవుడికి తెలుసు, ఎవరికి ఏం చేయాలనేది కూడా దేవుడికే తెలుసు.
ఆ
కాబట్టి జరిగిన విషయం మీరు ఒకసారి అయ్యగారితో మాట్లాడాలి అని అనుకుంటున్నారు.
ఆ
అయ్యగారికి విషయం తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ అయ్యగారు అసలు యాక్సెప్ట్ చేయరు ఇలాంటివి.
ఆ ఆ.
కాబట్టి ఒకసారి మీరు పోయి అయ్యగారితో మాట్లాడండి.
ఇప్పుడు ఇతను ఏమన్నా అంటే తమ్ముడు, ఇతను మొన్న మాట్లాడాను, నీకు కావాలంటే కాల్లో కలుపుతారు అని ఏమన్నా అంటే, నాకు కల్వరి సతీష్ బంధువుతో ఎయిడ్స్ వచ్చింది కాబట్టి కల్వరి సతీష్ అయ్య గారు కూడా ఎయిడ్స్ ఎక్కించుకోవాలి, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళంతా కూడా ఎయిడ్స్ ఎక్కించుకుంటే అప్పుడు అందరం కలిసి ప్రార్థన చేస్తాం, అప్పుడు తగ్గితే నేను నమ్ముతా ఏసైని అంటున్నాడు తమ్ముడు.
మాట్లాడిన తర్వాత
ఏం చేయమంటావు తమ్ముడు?
అన్న ఒకటన్నా, అంటే నేను చెప్పేంత పెద్దవాడిని కాదు, నేను అంత కాదు, కానీ నార్మల్గా నేను చెప్తున్నాను.
ఆ
అంటే చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ ఏంటంటే వేరే స్త్రీతో వెళ్ళడం అనేది తప్పు.
ఏం చేయాలి తమ్ముడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, చెప్పమ్మా.
అది అది తప్పు అని మన క్రైస్తవులకి మాత్రమే కాదు, కానీ ప్రతి ఒక్క అన్యుడికి తెలుసు.
ఆ ఆ
తప్పు చేసే ముందు అది తప్పు అని తెలిసి కూడా చేస్తే అది ఎవరి తప్పు? అది
అంతేనంటావా?
వాళ్ళు చేసిన తప్పు కదా అది. వేరే స్త్రీతో వెల్ బయటి తప్పు చేయడం అనేది అది తప్పే. వాళ్ళు చేసిన తప్పుకి వీళ్ళు ఆ శిక్ష అనుభవించాలి, వాళ్ళు శిక్ష అనుభవించాలని చేసిన తప్పుకి ఇప్పుడు ఎవరు శిక్ష అనుభవిస్తున్నారు? తప్పు చేసిన వాళ్ళే కదా అనుభవించింది.
అవునవును. ఆహా, ఆయన ఏమంటున్నా అంటే కల్వరి సత్యసాయి గారి దగ్గర మహిమలు ఉన్నాయి కదండి, ఆయన కూడా ఎయిడ్స్ ఎక్కించుకొని తగ్గించుకుంటే ఇంకా ఏసైకే ఘనత కదా, ఏ ఏసైకే మహిమ కలుగుతుంది కదా అంటున్నాడు.
అయ్యగారు ఎందుకు తప్పు చేస్తారండి? మనుషులు తప్పు చేస్తారు. అతను దైవజనుడు, దేవుని వాక్యాన్ని ప్రకటించే వ్యక్తి. అయ్యగారికి తెలియదు ఆ తప్పు అని చెప్పి తప్పు అని తెలిసి ఏ మనిషి చేయరు.
ఇప్పుడు తమ్ముడు ఆయన ఏమంటున్నాడంటే తమ్ముడు, నేను ఎందుకు నువ్వు వ్యభిచారం చేసావంటే మరి దేవుడు భార్యలే వ్యభిచారం చేశారు. యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పైలో ఉంటుంది, చూసుకో కావాలంటే. అందులో యెహోవా అంటాడు ఆయన తన భార్యల గురించి, కాబట్టి మీరు నన్ను కాదని బహుగా వ్యభిచారం చేశారు, కాగా మిమ్మల్ని మంచి బలాదురులకు వీరులకు శూరులకు అప్పగింతును, వారు మీ కుమారులను కుమార్తెలను కత్తివాతమును హతము చేయును, అగ్నిలో పడవేసి కాల్చును, మీ అందరిని సర్వనాశనము చేయును అని తన భార్యల గురించి ఆయన చెప్తాడు.
అవును.
ఆ అంటే యెహోవా ఉంటాడు కదమ్మా, ఆ యెహోవాకి ఇద్దరు భార్యలు ఉంటారు, అహోలా ఒహోలీబా. వాళ్ళు ఏం చేస్తారంటే మనుషులతో వ్యభిచారం చేస్తారు. బైబిల్ దేవుడు యెహోవా భార్యలు. ఆయన ఏమన్నా అంటే బైబిల్లో దేవుడు యెహోవా భార్యలే వ్యభిచారం చేశారు కదా, నేను చేసే తప్పేంది అంటున్నాడు తమ్ముడు. ఏం చెప్పమంటావు?
బైబిల్లో యెహోవా భార్యల యెహోవా భార్యలని ఎక్కడుందన్న అసలు?
ఆ అహోలా హోలీబా తమ్ముడు యెహెజ్కేలులో ఉంటుంది మీకు, యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయంలో ఉంటది. ఆ ఇరవై ఇరవై ఒకటి నుంచి ముప్పై దాకా చదివితే నీకు అర్థం అవుద్ది.
యెహోవా భార్యలు అంటే అర్థమన్నా, ఇప్పుడు దేవుడు సంఘమైనప్పుడు మనము సంఘ సభ్యులు అంటే మనం కుమారులము.
ఆ
ఇప్పుడు మనము వధువు అయినప్పుడు దేవుడు వరుడు. దేవుడు మనల్ని ఉద్దేశించి చెప్పాడు అది, అంతేగాని తప్పు విధంగా కదా.
అరే బాబు అట్ట కాదండి, ఆయన ఒక మాట కూడా అంటాడు, వారు తమ సనుమనులు మనుషుల చేత పిసికించుకుంటిరి, యవ్వన కాలమందే వారు ఆ యెహోవా సనుమనులు పిసికించుకుంటిరి, వారు గుర్రమంటి అంగముతో గాడిదంటి వీర్యము గలవానితో అహోలా హోలీబా బాగుగా వ్యభిచారం చేశారు, బాగా సెక్స్ చేశారు అన్నారు. ఇప్పుడు మనం మనం ఉన్నాము, మనకు సొల్లు ఉండవు కదా, మనకేం బిల్ల ఉండదు కదా. ఇప్పుడు అట్ట అనుకున్నా మనం యెహోవా భార్యలే అనుకుందాం తమ్ముడు, అట్లా అనుకుందాం, యెహోవా మనకు మొగుడు అనుకుందాం. మనకు సొల్లు లేవుగా, మనకి బిల్ల లేదుగా దెంగించుకోవడానికి గాడిలతో గుర్రలతో కదా కదా. ఆయన ఆయన రియల్ గా చెప్తున్నాడు. యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఆ మీకు నలభై ఆరు నుంచి యాభై ఏడు దాకా చూడు. వేశ్యలు వ్యభిచారం చేసినట్టు చెప్పేది నువ్వు, వేశ్యలు వ్యభిచారం చేసినట్టు తన భార్యలు వ్యభిచారం చేస్తున్నారని మొత్తుకుంటాడు ఆయన.
ఓకే బ్రదర్, ఏ
నేను వారికి నేను వారిని సైన్యానికి దోపుడు సొమ్ముగా అప్పగించెదను. వారు రాళ్లతో ఖడ్గముతో చంపుదురు, వారి కుమారులను కుమార్తెలను చంపుదురు. అంటే వాళ్ళ భార్యల గురించి.
ఓకే బ్రదర్, మీరు చెప్పారు భార్యలు అంటే ఇజ్రాయేలీలకు సంబంధించిందని నాకు అర్థమైంది. ఓకే, నేను చెప్పేది ఏంటంటే గమనించండి, తప్పు చేశారు, చేసినప్పుడు దేవుడు శిక్షించకుండా వదిలేశాడా?
కాదు తమ్ముడు, తప్పు చేసింది ఎవరు? యెహోవా భార్యలు తమ్ముడు, అహోలా హోలీబా.
యెహోవా భార్యలు అంటే
వారు వారు నాకు ప్రదానం చేయబడి ఉన్నారు. అహోలా హోలీబా అనే ఇద్దరు ఆడపిల్లలు వారు నాకు ప్రదానం చేయబడగా వారు మనుషులతో వ్యభిచారం చేశారు బహుగా. వారు వారు చనుమలలను పురుషులతో నడిపించుకున్నారు, బాగా నడిపించుకున్నారు. వారు గుర్రమంటి అంగముతోనూ గాడిదంటి వీర్యం గలవానితోనూ బహుగా వ్యభిచారం చేశారంటారు. గాడి ఎంత వీర్యం వదులుద్దో గుర్రానికి ఎంత ఉంటుంది మడ్డ?
ఓకే బ్రదర్, నాకు టైం లేదు బ్రదర్.
కాదు తమ్ముడు చెప్పేది నువ్వు. ఇప్పుడు గుర్రానికి ఎంత ఉంటుంది మడ్డ? దాదాపుగా ఒక గజం ఉంటది. గజం లోతు అంటే ఇప్పుడు అహోలా ఓలిబాకి ఎంత ఎంత లోతు ఉండాలి? గజం లోతు అనమాట. అంత గుల ఉంటుంది వాళ్ళకి, ఇద్దరికి భార్యలకి. ఇప్పుడు యెహోవాకి మగతనం లేదని చెప్పి వాళ్ళు డిసైడ్ అయిపోయి, యెహోవా అనేవాడు కొజ్జోడు, వీడికి పనికిరాడు అని చెప్పి వాళ్ళు మనుషులతో వ్యభిచారం చేశారు. అది బాధపడుతున్నాడు తమ్ముడు యెహోవా దేవుడు. అది ఈయన కోడి చేశాడు మా ఫ్రెండు తమ్ముడు.
బ్రదర్
ఆ ఇప్పుడు ఏం చేద్దాం తమ్ముడు, వాడేం మొత్తుకుంటున్నాడు, బతకాలా చావాలా? ఇప్పుడు ఏ నాకు నాకేం సంబంధం లేదు, ఇదంతా కూడా కలవర సతీష్ బంధువు వల్ల వచ్చింది కాబట్టి కలవర సతీష్ కూడా ఎయిడ్స్ ఎక్కించాలి. కలవర సతీష్ దగ్గర ఎంతమంది పనిచేస్తున్నారో వాళ్ళందరికీ ఎయిడ్స్ ఎక్కించి మళ్ళీ ప్రార్థన చేసి తగ్గించుకోమను, నాకేం ఇబ్బంది లేదంటున్నారు తమ్ముడు. ఏం చేయమంటావు?
బ్రదర్ ఏంటంటే నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను, ఇది ఆఫీస్ మొబైల్ కదా, నేను కాల్ చేస్తాను మళ్ళీ మీకు. నేను కనుక్కొని పెద్దవాళ్ళతో ఇక్కడ మాట్లాడి.
మరి మీ పెద్ద పాస్టర్ ఎవరున్నారు చెప్పు తమ్ముడు, నేను మాట్లాడతాను నీకు తెలియకపోతే.
ఓకే బ్రదర్, నేను ఇస్తాను వాళ్ళతో, నేను మీకు కాల్ చేపిస్తాను, వాళ్ళతో మాట్లాడండి.
కాదు తమ్ముడు, ఒకసారి నెంబర్ చెప్పు, ఒకసారి నెంబర్ చెప్పు, నేను నోట్ చేసుకుంటా.
ఓకే, నేను మీకు హైదరాబాద్ ఆఫీస్ నెంబర్ ఇస్తాను.
హైదరాబాద్ ఆఫీస్ నెంబర్ ఒకసారి చెప్పు తమ్ముడు, నేను లైన్లో ఉన్నా కదా, మళ్ళీ మళ్ళీ కట్ చేయడం ఎందుకు?
సరే చెప్తాను, చెప్తాను చెప్తాను
చెప్పు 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 చెప్పమ్మా.
చూస్తున్నాను.
హలో బ్రదర్ తీసుకోండి బ్రదర్.
ఆ చెప్పు.
Nine zero five nine zero
Nine zero five nine zero
five one
five one
double nine six.
double nine six nine zero five nine zero five one double nine six.
అంతే బ్రదర్.
ఈ నెంబర్ కాల్ చేసి ఎవరు వస్తారు?
హైదరాబాద్ ఆఫీస్కి వెళ్తుంది, అక్కడ ఆఫీస్లో ఉన్న వాళ్ళు మాట్లాడతారు.
అక్కడ ఆఫీస్లోనా?
Okay brother, thank you.
కాదు తమ్ముడు, ఇప్పుడు మళ్ళీ నేను స్పాన్సర్ చేయాలనుకుంటున్నా, ఎట్లా ఎప్పుడు ఇమ్మంటారు?
శనివారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉంటుంది బ్రదర్. ప్రతి శనివారం మనకి మధ్యాహ్నం పన్నెండు గంటలకి మనకి స్పాన్సర్ మీట్ ఉంటుంది అయ్యగారితో, అక్కడ మీరు కలవచ్చు.
కాదు తమ్ముడు, నేను ఒక విషయం చెప్తా విను. ఇప్పుడు గుడి దగ్గర, విశ్వనాథ్ గుడి దగ్గర అతికిచ్చారు. ఇప్పుడు ఇప్పుడు యెహో దేవుడు యెహో దేవుడి భార్యలే మనుషులతో దెంగించుకున్నారు ఇందులో. ఇప్పుడు యేసు కూడా అంతే, యేసును కూడా రోమన్ సైనికులు రేప్ చేశారు. ఇప్పుడు నీకు ఒక వచనం ఉంటది, ఆయన వస్త్రములు మనుషులు చీట్లు పంచుకుంటారే అని ఉంటది. వారు అంటే రోమన్ సైనికులు అక్కడ సిలువ వేసేటప్పుడు ఏంటంటే రోమన్ సైనికులకి భార్యలు ఉంటారు. అవి సిలువ వేసేటప్పుడు ఎవరినైతే సిలువ వేస్తారో వాడిని వంగబెట్టి దెంగుతుంటారు మనుషులు, అంటే రోమన్ సైనికులు. అక్కడ ఆచారం అది. అలాగే యేసును కూడా అలాగే దెంగారని చెప్పేసి ఒక ప్రవచనం ఉంది, తాల్ముడ్ గ్రంథంలో ఉంది అది. అది నిజమేనంటావా?
బ్రదర్ అది అనేది నాకు అనవసరం బ్రదర్. నేను మీరు ఏ ఏ నిమిత్తం కాల్ చేశారు దాని గురించి.
ఆ కాదు తమ్ముడు, ఇది గుడుల దగ్గర చెప్పేది గుడుల దగ్గర మీరు ఎందుకు అతికిస్తారు? ఇప్పుడు ఇందులోనేమో తల్లితో కొడుకు తెంగే తెంగే కథలు ఉన్నాయి, ఆ ఇందులోనేమో అన్ననే చెల్లి తెంగిన కథలు ఉన్నాయి ఈ బైబిల్లో. ఆ తర్వాత అసలు దేవుడే భార్యల దగ్గర కొడుకు, తల్లి దగ్గర కొడుకుని బండి పెట్టాడు. బ్రోకర్ యెహోవా అనేవాడు బ్రోకర్. సార్ ఏం లేదండి, ఇక్కడ మంచిర్యాలలో విశ్వనాథ ఆలయం దగ్గర పోస్టర్ అతికిచ్చారు.
అంటే ఎటు సైడ్ బ్రదర్, ఏ ఏరియా అండి అది? ఏ ఏరియా అంటే బస్ స్టాండ్ సైడా లేకుంటే రైల్వే స్టేషన్ సైడా?
మంచిర్యాలలో, మంచిర్యాల తెలుసా?
తెలుసు బ్రదర్, తెలుసు.
ఆ మంచిర్యాలలో విశ్వనాథ ఆలయం దగ్గర అతికిచ్చారు.
అవును, అంటే పిల్లలు తెలియకుండా వాళ్ళు వేసి ఉంటారు బ్రదర్ వాళ్ళు.
కాదు తమ్ముడు, తెలియ ఇప్పుడు పెంట ఉంటది, పెంట తింటావు నువ్వు తెలియకుండా?
లేదు లేదు, అంటే వేసుకుంటూ వెళ్ళారు అంటే ఒక నిమిషం.
కాదు పెంట ఇప్పుడు నేను నేను ఏరుగు నేను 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 దొడ్డికి ఎరుగుతా, అది వచ్చి నువ్వు తింటావా? పోనీ అది కలవరు సతీష్ తింటాడా? నేను ఎరిగింది తెలియక.
వాళ్ళు అంటే వేసుకుంటూ వెళ్ళారు కానీ అంత గమనించలేదు, అంటే కావాలని.
కాదు తమ్ముడు, నేను పొద్దున్నే నేను పొద్దున్నే పెంట ఎరుగుతా, నువ్వు నీ కలవరి సతీష్ వచ్చి తింటారా? తెలియ తెలిసి తిరగ తింటారు కదా, తింటారు కదా మీరు.
లేదు లేదు లేదండి. వాళ్ళు కావాలంటే అంటే కావాలనే ఉద్దేశం అయితే కాదులేండి, అంటే వేసుకుంటూ వెళ్ళారు కదా అట్లా.
కావాలని కాదులేరా, మీకు అమాయకంగా దొరుకుతారు హిందువులు. హిందువుల గుళ్ళ దగ్గర వేస్తే వాళ్ళకి భక్తి ఎక్కువ, అమాయకంగా దొరుకుతారు. వాళ్ళ ఆడపిల్లల్ని శుభ్రంగా మొగుళ్ళు వెళ్ళిన తర్వాత వ్యభిచారం చేయొచ్చు, వాళ్ళు మొగుళ్ళు సంపాదించే సంపాదన కూడా దున్నపోతులా కూర్చొని తినొచ్చు. కాబట్టి గుళ్ళ కాడ మీరు అతికిస్తారు. హిందువులు అమాయకులు కాబట్టి తొందరగా పడతారు. అదే వేరే మతాల దగ్గరికి వెళ్తే గుద్దలో కత్తి పెట్టి చీలుస్తారని భయం మీకు, అవునా
అంటే మేము తెలియకుండా వేసామని చెప్తున్నాం కదండి, అలా అంటారండి.
కాదమ్మా? ఇప్పుడు నేను నేను ఎరుగుతా, నేను పెంట ఎరుగుతా, నువ్వు కలవరి సతీష్ వచ్చి తింటారా?
అది కాదండి,
తెలియకుండా తింటారు కదా.
అది ఇప్పుడు చెప్తారండి. అంటే బ్రదర్ అది నైట్ టైం వేసారండి, కావాలని డే టైం వేసి నైట్ టైము
నైట్ ఏది పగలేందిరా బాబు, అరే దగులుబాజీ. ఇప్పుడు గుడి దగ్గర అతికించదు కదా. ఇప్పుడు దేవుడు దేవుడి భార్యలే అహోలో హోలీబా మనుషులతో దెంగించుకున్నారు. ఏది గుర్రం అంటే అంగముతో, గాడిదంటే మడ్డతో బహు వ్యభిచారం చేశారు ఉంది. ఇప్పుడు తల్లి దగ్గరే కొడుకును మంట పెట్టాడు యెహోవా దేవుడు, అవునా కదా? దావీదు భార్యల దగ్గర దావీదు కొడుకులతో దెంగించలేదా? హలో, అరే మాట్లాడరా, రే మాట్లాడు, నువ్వు మాట్లాడు.